మహిళలు, యువత ఎప్పుడైతే బయటికి వచ్చినారో, బయటికి వచ్చి సమస్యల గురించి చెప్తున్నారో అప్పుడే మా విజయం అని నేను చెప్తాను. రైతులు, ముఖ్యంగా రైతులకు కూడా అసలు నీళ్లు లేవు. వాళ్ళకు రిజర్వాయర్ చెరువులు నింపలేదు, రిజర్వాయర్ కట్టలేదు, పూర్తి చేయలేదు, ఆ పూడిక తీయలేదు. మరి ఇట్లాంటి అవగాహన లేని నాయకులు ఉంటే ఏం జరుగుతుంది చెప్పండి? అసలు చుక్కని అసలు చుక్కనీళ్ళు పక్కనే నడిపోతుంటది, పక్కనే అన్ని వేరే జిల్లాలకు పోతుంటది. కానీ మా జిల్లాలో మటుకు మా జిల్లాలో మటుకు నీళ్లు లేవు.
మేడం, పార్లమెంట్ నంద్యాల పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బైరెడ్డి శబరి గారు ఆయన ప్రచారం ఎలా కొనసాగుతుంది, నంద్యాల పార్లమెంటు పరిధిలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, ఎంపీగా ఎన్నికైన తర్వాత వాటిపైన ఎలాంటి దృష్టి పెడుతుంది అనే విషయాలు మేము అభ్యర్థి అడిగి తెలుసుకున్నాం.
గత నెల రోజులుగా ప్రచారం చాలా బాగా చేస్తున్నాము. మంచి స్పందన. ప్రతి ఊరికి పోయినా ముందు ఎన్నికలకు ఈ ఎన్నికలకు చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది అనమాట. ముందు కనీసం బయటకు వచ్చి సమస్యలు ఎవరు చెప్పేవాళ్ళు కాదు, ఎందుకంటే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, వాళ్ళ సమస్యలు ఏం లేకుండే. కానీ ఏమంటే ఒక గాలితో వాళ్ళు గెలిచారు తప్ప ఇప్పుడు వాళ్ళకి అర్థమైంది, అనవసరంగా వీళ్ళకు ఓట్లు వేసి గెలిపించుకొని మనము మన బ్రతుకులు నాశనం చేసుకున్నామే అనే దీంట్లో ప్రతి ఒక్కరు బయటకు వచ్చి చెప్పడము, అమ్మ మాది మాకు ఈ సమస్య ఉంది అని. ముఖ్యంగా మహిళలు, యువత మహిళలు యువత ఎప్పుడైతే బయటికి వచ్చినారో, బయటకు వచ్చి సమస్యల గురించి చెప్తున్నారో అప్పుడే మా విజయం అని నేను చెప్తాను.
ప్రధానంగా ఏ సమస్య, ఎలాంటి సమస్య?
నందికొట్కూరు పార్లమెంట్ లో ఇప్పుడు తాగడానికి చుక్క నీళ్లు లేవు. ప్రతి ఊర్లో కూడా అమ్మ మాకు తాగడానికి నీళ్లు లేవు, స్నానాలు కూడా మేము వారానికి ఒక్కసారి చేస్తున్నాం అమ్మా అని ఏడుస్తున్నారు. పాపము ఎట్లా ఉందంటే రైతులు, ముఖ్యంగా రైతులకు కూడా అసలు నీళ్లు లేవు. వాళ్ళకు రిజర్వాయర్ చెరువులు నింపలేదు, రిజర్వాయర్ కట్టలేదు, పూర్తి చేయలేదు, ఆ పూడిక తీయలేదు. మరి ఇట్లాంటి అవగాహన లేని నాయకులు ఉంటే ఏం జరుగుతుంది చెప్పండి? అసలు చుక్కనీళ్ళు పక్కనే నడిపోతుంటది, పక్కనే అన్ని వేరే జిల్లాలకు పోతుంటది. కానీ మా జిల్లాలో మటుకు మా జిల్లాలో మటుకు నీళ్లు లేవు.
పార్లమెంటు ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తున్నారు?
ఇప్పుడు చూస్తే మనం ముఖ్యంగా నంద్యాల పార్లమెంట్ ఎంతో మంచి రా మెటీరియల్ ఉన్న ప్లేస్ ఇది, లేకపోతే సీడ్ హబ్ గా మార్చొచ్చు. ఇక్కడ యువతకు ఎంతో మంది, దాదాపు లక్ష మంది యువతకు ఉద్యోగాలు కల్పించవచ్చు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం హయాంలో ఇక్కడ పరిశ్రమలు చాలా వచ్చాయి. అప్పుడు లోకల్ గా యువతకు ఉద్యోగాలు వచ్చాయి. కానీ ఇప్పుడు ఆ ఉద్యోగాలు ఈ ఐదు సంవత్సరాల్లో వీళ్ళు లోకల్ గా ఉన్న పిల్లల ఉద్యోగాలు తీసేసి ఒరిస్సా, బీహార్ నుంచి వచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తున్నారు. కాబట్టి ఫస్ట్ మేము చేయాల్సిందల్లా పరిశ్రమలు తీసుకురావడం, ఉన్న పరిశ్రమలలో మన లోకల్ యువతకు ఉద్యోగాలు ఇచ్చారు. అట్లాగే రైల్వే జోన్ ఒకటి స్మార్ట్ సిటీగా మార్చొచ్చు నంద్యాల. ఈ రోజు నంద్యాల ఎంత వెనకబడింది, అసలు నంద్యాల అనేది ఒక పార్లమెంట్ ఉందా అని అడుగుతున్నారు. ఇంత వెనకబడిన పార్లమెంట్ ఇది. దీన్ని ఎంతో బాగా చేసి చేస్తున్నారు. ఇప్పుడు దోమ బంగారపల్లె నాపరాయి పరిశ్రమలు ఉన్నాయి, లేదంటే ఎన్నో సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, రా మెటీరియల్ ఉన్నాయి, దాన్ని ఉపయోగించుకోవాలి.
ఏజెన్సీ వస్తుంది
లాస్ట్ టైం ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు అనేది మీరు చూసారు. ఉన్న పరిశ్రమలు మూతపడ్డాయి. ఈ రోజు నాపరాయి పరిశ్రమలు సేమ్ ఐదు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఏమన్నారు, నాపరాయి పరిశ్రమలలో సమస్యలు తీరుస్తాను, పవర్ ఛార్జీలు తగ్గిస్తాను, లేదంటే సీనరేజ్ ఛార్జీలు తగ్గిస్తాను, ఎన్నో హామీలు కురిపించారు. కానీ ఏముంది, ఉన్న పరిశ్రమలు మూతపడ్డాయి. లేదు ఒకటి రెండు పరిశ్రమలు ఎమ్మెల్యేల కింద ఉన్నాయి. ఆ స్క్రూ ఊడిపోయినా ఒక చిన్న ప్రాబ్లం వచ్చినా ఆయన పర్మిషన్ లేదు, ఏమి జరగదు. ఎవరెవరు ఉద్యోగాలు ఇయ్యాలా, కమిషన్లు తీసుకొని ఉద్యోగాలు ఇయ్యాలా అక్కడ, ఇంకా ఇదే పరిస్థితి అవుతుంది. ఖచ్చితంగా ప్రజలు అనే వాళ్ళు గమనిస్తున్నారు ఈ ఐదు సంవత్సరాలు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ ప్రజా సమస్యల పైన అవగాహన ఉంది, కట్టుబడి ఉంటారు, వాళ్ళ సమస్యలు తీర్చాలని అనుకుంటారు. మేమంతా ఉన్నాం అక్కడ కూడా, మా ఏడు అభ్యర్థులు కూడా వెరీ వెరీ స్ట్రాంగ్ పీపుల్. ఇక్కడ రాజకీయం అంటే అవగాహన ఉన్న వాళ్ళు, ఇక్కడ భూ కబ్జాలు చేసే వాళ్ళు కాదు, లేకపోతే ఇక్కడ లేఅవుట్లు ఎక్కడో కడప నుంచి వచ్చి ఇక్కడ వచ్చి పెత్తనం చేస్తామంటే ఎందుకు ఒప్పుకుంటాం? అక్కడ వీళ్ళు ఇప్పుడున్న శిల్పా వాళ్ళు నాన్ లోకల్, మేము లోకల్. ఇక్కడ పుట్టింది నేను ఇక్కడ, లేకపోతే మా ఎమ్మెల్యే పుట్టింది పెరిగింది ఇక్కడే. కాబట్టి వాళ్ళు నాన్ లోకల్. నాన్ లోకల్ కి ఓటేసి నంద్యాల జిల్లాను శిల్పా వెంచర్గా మారుస్తారా మరి ప్రజలే నిర్ణయిస్తారు. లేదంటే కాటసాని కోరంలో కబ్జాలకు గురవుతున్నారా అన్ని మీరు ఆయనకు రాసిస్తారంటే మళ్ళీ ఓటేయాలి. కాబట్టి ఇది ఫ్యామిలీ పార్టీ కాదు, ఏదో కాటసాని శిల్పా వాళ్ళకి చెందిన నంద్యాల జిల్లా కాదు, ఇది సామాన్య ప్రజలకు చెందిన జిల్లా. ప్రజలే డిసైడ్ చేస్తారు. ఖచ్చితంగా నంద్యాల పార్లమెంట్ లో గెలుపు మాది.
ఎంపీగా గెలవడం కానీ నంద్యాల పార్లమెంటు నెలకొన్న పరిస్థితి సమస్యలన్నీ పరిష్కరిస్తారు.